Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారో? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే ఇంకా నేను ఫంక్షన్కి వెళ్తున్నాను. ఇంకా మా ఆయన అయితే పని ఉందని బయటికి వెళ్ళిండు. ఇంకా అందుకని అమ్మ డాడీ వెళ్తురంట. ఇంకా వాళ్ళ వెంబడైతే వెళ్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసరికి అయితే రావాలి, మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు. అంటే చెప్పినా పోయేటప్పుడు ఒకవేళ నేను మీరు వచ్చేసరికి రాకపోతే అయితే ఇంకా ఇంట్లో బ్యాగులన్నీ మంచిగా పెట్టి ఇంకా ఫ్రెష్ అయ్యి అన్నం తినమని అయితే చెప్పేసిన. ఇంకా రావడానికి అయితే ట్రై చేయాలి. ఇప్పుడైతే ఇంకా బయలుదేరుతున్నా. ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా, ఇక అక్కడ నుంచి అయితే వాళ్ళ వెంబడైతే వెళ్ళిపోతా. ఇంకా ఫంక్షన్ వచ్చేసి అయితే మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఇంకా తొట్టెల ఫంక్షన్, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా ఓకే, వీడియో కంటిన్యూ అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి. ఇంకా తర్వాత ఇంకా మేమైతే ఊరికి బయలుదేరిపోయినాం. ఇంకా ఇప్పుడే అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే బయలుదేరిన. ఇంకా డాడీ, నేను, అమ్మ ముగ్గురం బయలుదేరిపోయినాము. దారిలో ఇక్కడ ఇంకా వినాయకుని విగ్రహం పోతుంటే అయితే వీడియో తీసినాం. ఇంకా వినాయక చవితి దగ్గరకు వస్తుంది కాబట్టి వీడియో అయితే తీసినాం. ఇంకా ఇక్కడ ఊరికి వెళ్ళే దారిలో అయితే రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది. అబ్బబ్బబ్బా, అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఈ వర్షానికి ఏమో అసలు మొత్తం గుంతలు, వాటరు, అసలు పోవడానికైతే చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అనిపించింది. అసలు ఎప్పుడు ఈ దారి నుంచి వెళ్ళే వాళ్ళు అసలు ఎలా వెళ్తారో ఏమో, అసలు చాలా ఘోరంగా ఉంది. ఇంకా నైట్ జర్నీ అయితే చాలా ఇబ్బంది. ఇంకా రోడ్ సైడ్లకైతే చాలా గ్రీనరీగా చాలా అసలు సూపర్ అనిపించింది. ఇంకా పంట పొలాలు అన్నీ అయితే మస్తున్నాయి. ఇంకా రోడే అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. అసలు నైట్ బైక్ పైన వచ్చే వాళ్ళకైతే చాలా ఇబ్బంది. ఇంకా మేము ఇక్కడ ఫంక్షన్కి అయితే వచ్చేసినాం. మేము వచ్చేసరికి అయితే ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఇక్కడ మేము వచ్చేసరికి అయితే బియ్యాలు పోస్తున్నారు. ఇక్కడ చిన్న పాప, ఇంకా ఈ పాపదే తొట్టెల ఫంక్షన్ అనమాట. 5 మంత్స్లో తొట్టెల అనమాట. చాలా క్యూట్గా ఉంది. ఇంకా నిన్ననే 4 కంప్లీట్ అయ్యి 4 మంత్స్ 5 మంత్స్ అయితే వచ్చినాయి. ఇంకా ఇంకా ఫొటోస్ దిగి అయితే ఫుడ్ దగ్గరకు అయితే వచ్చినాం. ఫుడ్ స్పెషల్స్ అయితే చికెన్, మటన్, ఇంకా బిర్యానీ రైస్, రోటీ. ఇంకా తిన్నాక అయితే ఇంకా పెద్దమ్మ వాళ్ళకి వెళ్తున్నాం అని చెప్పేసి అయితే ఇంకా బయలుదేరిపోయినాం. ఇంకా అప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా ఇంటికి ఫోన్ చేసి అయితే పిల్లలు వచ్చామని చెప్పారు. ఇంకా బయలుదేరిపోయినాం. మళ్ళీ ఇంకా వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు చూడండి ఒకసారి, అబ్బా ఎంత దారుణంగా ఉందంటే అబ్బా. అందుకే కొంచెం ఆడాడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను చూపిద్దామని. ఇప్పుడే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. ఫంక్షన్ ఉండి ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఇంకా పిల్లలు అయితే వచ్చిరంట, ఫోన్ చేసిన. ఇంకా ఇక్కడ నుంచి మా ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళినాక అయితే వీడియో కంటిన్యూ చేస్తాం. ఇప్పుడే మా ఇంటికి అయితే వచ్చేసిన. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చి బ్యాగులు, బాస్కెట్లు అన్నీ అయితే ఏడి అన్నీ పెట్టిర్రు, బయటనే పెట్టుకోరు. ఫోన్లో లోపల పెట్టుండని చెప్పినా కానీ ఫోన్కి ఒకరు గోరపోయారు, టీవీకి ఒకరు గోరపోయారు. ఫోన్ ఇంటికాడ పెట్టిపోతే జాలీగా ఇంకా ఫోన్లో చూసుకుంటూనే ఉండరు, బుక్స్, బ్యాగ్స్ అన్నీ. ఇంకా సాయి అయితే స్కూల్ డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేడు. యూనిఫామ్ ఎందుకు చేంజ్ చేసుకోలేను?
నాకు రాదు.
నువ్వు చిన్న ఉన్నావా ఇంకా యూనిఫామ్ చేంజ్ చేసుకోనికి రాకపోవడానికి? కనీసం ఆ బ్యాగ్స్, బాస్కెట్స్ అన్న లోపల పెట్టుకోవాలి కదా, బయటనే పడేస్తారా నేను లేకపోతే? చెప్పు. ఇంకా నాకు ఫోన్ చేసి చాక్లెట్స్ తీసుకురా మమ్మీ, ఎగ్ రైస్ చేసావా మమ్మీ ఇంకా అడుగుడు. అన్నీ లోపల పెట్టుకొని అంత నీట్గా ఉండాలి కదా ఫస్ట్ వచ్చేసరికి. అన్నం తిన్నావా? హ్యాండ్ వాష్ చేసుకొని తిన్నావా, చేసుకోకుండా తిన్నావా? చేసుకోలేవా?
చేసుకున్నా.
మరి నవ్వుతావు పిచ్చి. హోంవర్క్ ఉందా? ఏమేమి హోంవర్క్లు ఉన్నాయి?
మ్యాథ్స్.
నోట్లకి చేది మొత్తం బ్యాడ్ హ్యాబిట్స్ అవుతున్నాయి నీకు రోజు రోజుకి.
ప్రాజెక్ట్ ఉంది.
చెప్పు.
మ్యాథ్స్ రేపు క్యారెట్ అన్న రేపు యాక్టివిటీ సాటర్డే కదా, కుకింగ్కి ఏమన్నా తీసుకురా.
ఏం తీసుకురమ్మను?
ఫ్రూట్స్.
ఫ్రూట్సా? ఫ్రూట్స్ వామ్మో ఏం లేవురా, బనానాస్, యాపిల్స్ అన్నీ అయిపోయినాయి.
మమ్మీ నాకు ప్రాజెక్ట్ ఉంది, జిరాక్స్ కావాలి.
ఏం జిరాక్స్ కావాలి?
ఏదైనా యానిమల్స్.
జిరాక్స్ కావాలి.
డాడీ లేట్ అవుతుంది అంటే డాడీ వచ్చేసరికి షాప్స్ అన్నీ క్లోజ్ చేస్తారు. ఎట్లా తెస్తాడు మరి?
మమ్మీ, నువ్వు ఎట్లా వచ్చినావు?
నేను తాత ఎంబడి పోయినా, తాత ఎంబడి వచ్చిన. డాడీ రాలే, డాడీ వేరే దగ్గరకు పోయిండు.
మమ్మీ, మళ్ళీ మమ్మీ, డాడీ వచ్చి.
ఏం డెకరేషన్?
అవి ఫ్రూట్ తెస్తాం కదా దానికి. మమ్మీ, తాత ఇప్పుడు ఉందా?
నేమో. ఫుడ్.
ఇప్పుడు తాతతో పోయి తెచ్చుకుంటా.
ఏడికి చెవులకు పోతారు, తాత అస్సలు తీసుకోడు. నువ్వు నాకు ఫోన్లోనన్నా చెప్పొద్దా? అయినా నేను ఇక్కడ సైడ్ పోయినా, చెవుల సైడ్ పోలేను.
మర్చిపోయినా, చెప్దాం అనుకున్నా.
రేపే కావాలనా, తర్వాత వద్దా?
రేపే కావాలి. నాకు కూడా రేపే కావాలి అవి. డాడీ ఉందమ్మాను.
నీకేం కావాలి?
యాపిల్స్ ఏమన్నా ఫ్రూట్స్ తెమ్మను.
డాడీ చీకటి అవుతుంది అంట వచ్చేసరికి.
చీకటి అయితే కదా, అప్పుడు రమ్మను.
డాడీకి అయితే ఫోన్ చేసి చెప్పు, వీలైతే తీసుకొస్తాడు, వీలు కాకపోతే. ఇప్పుడు ఆ జిరాక్స్ తీసుకొని ఏం చేయాలి? ఏమన్నా బుక్లో పేస్ట్ చేయాలనా?
బుక్లో పేజెస్ ఒకటి నేమ్ రాయాలి.
అంతే కదా. రేపు పొద్దున ఒకవేళ ఇప్పుడు వీలు కాకపోతే స్కూల్కి తెచ్చిస్తాడు, స్కూల్ కాడ పేస్ట్ చేయి.
ఇప్పుడు నైట్ వచ్చిన సరే తెమ్మని బొత్తిగా.
ఆహా, నైట్ వచ్చేటప్పుడు తెస్తాడు డాడీ. కాకపోతే షాప్స్ ఓపెన్ ఉండాలి కదా డాడీ వచ్చేసరికి.
డాడీ ముందే తీసుకోమను.
డాడీకి అయితే ఫోన్ చేసి చెప్పు, ఫోన్లో పంపి, వీలైతే తెస్తాడు. ఇంకా ఓకే, నా వీడియో అయితే ఇంతే. ఇంకా ఊరికైనా వచ్చేసరికి అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఇంకా నా వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. నా వీడియో నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. ఇంకా అందరికీ బాయ్ బాయ్, thank you.